ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఎనిమిదవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. మరి ఇంతకీ ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వస్తుంది? ఇంతకు ఆ వ్యక్తి ఎవరు? మీ
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
వద్దకు రావడానికి గల కారణం ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా నవంబర్ ఎనిమిదవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, అలాగే జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చూపిస్తున్నారు, మీకు ఏ ఏ రంగాలలో ఎలా రాణిస్తారు, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చివరి వరకు చూడండి. అప్పుడే మేము పూర్తి స్థాయిలో మీకు అర్థమవుతుంది. మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు.
బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టుకోలేరు. ఇక ముఖ్యంగా కొంతమంది చాలా కూడా కలిసి వచ్చిన కొంతమందికి వ్యక్తులతో మాత్రం కాస్త ఇబ్బందులు అనేవి ఎప్పటికీ కొనసాగుతూ ఉండవచ్చు. కానీ అటువంటి వారికి కూడా టైం అనేది బాగుంటుంది ఇక నుండి. కాబట్టి నమ్మకం అనేది ఉండడం ఖచ్చితంగా మీ జీవితంలో పాజిటివ్గా ఉండి మార్పులు రాకపోతే అడ్డంగా ఉండండి. కాబట్టి ఇక కన్యరాశిలో మీ జీవితం సుఖాలు వచ్చినప్పుడు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో కష్టాలను కూడా అలా యాక్సెప్ట్ చేయగలిగే ధైర్యంగా ఎదుర్కోవాలి. ప్రతి దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి. ఎలా అంటే వచ్చిన కష్టం మిమ్మల్ని చూసి భయపడ వెళ్ళిపోవాలి అన్నమాట. ఈ విధంగా మీరు చాలా స్ట్రాంగ్గా దృఢంగా ఉన్నట్లయితే గనక మీ జీవితంలో మార్పులు వస్తాయి, తొలగిపోతాయి. గ్రహాలు తోడుగా ఉంటే సరిపోదు, మనలో మనం కూడా చాలా చేంజ్గా చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా ఉండకూడదు. ఎప్పుడు చేసిన ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నమాట విన్నారు కదండి. అలా కూడా చేయకూడదు. ఎక్కడా కూడా గ్రోత్ అనేది ఉందన్న మాట. కాబట్టి ఒక కన్యరాశి వారు దయచేసి మీలో ఎవరైనా సరే ఇప్పటికీ కామ్గా ఉంటూ ఏ పని చేయకుండా లేజీగా బద్ధకంగా ఉన్నటువంటి వారు ఇప్పటి వరకు కళ్ళు తెరిచి కష్టాన్ని నమ్ముకొని ఖచ్చితంగా మీరు జీవితంలో మీరే బాగు చేసుకుంటారు. అలాంటి తెలివితేటలు మీకు వస్తాయి. మీ యొక్క కన్యరాశిలో జన్మించిన మామూలు జాతకం కాదండి. లైట్ టైంలో అప్పటికప్పుడు ఇంకొక పీక్స్ స్థాయి అనేది వస్తుంది. ఖచ్చితంగా మీకు గ్రహబలం తోడుగా ఉంటుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కన్యారాశి వారిలో జన్మించిన జాతకులకు మామూలు జాతకం కాదండి. లైఫ్ టైం ఎప్పటికప్పుడు మీకు ఒక పిక్స్ స్థాయి అనేది వస్తుంది. ఖచ్చితంగా మీకు గ్రహ బలం తోడుగా ఉంటుంది. మాత్రమే కాదు, మీ యొక్క పని మీకు చేస్తున్న పని కాక మీరు చేసుకున్న కష్టమే మిమ్మల్ని పైకి తీసుకొని వస్తుంది. ఇది మీకు ఒక గొప్ప వరం అని చెప్పుకోవాలి. అలాగే మీకు అనేది ఉండే అటువంటి గ్రహం అనుకుంటే వాడు నిజంగా చెప్పాలంటే అది మీ యొక్క బుధుడు. చాలా కన్యా రాశి వారికి మంచి అవకాశాలు ఇస్తారు. ఎందుకంటే ఇలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని, ఆనందాన్ని, శృంగార బలాన్ని, సంపదకు, అష్టైశ్వర్యాలకు ప్రతీకంగా చెబుతూ ఉంటారు. వీటన్నిటికీ కారకుడు ఆ శుక్రదేవుడు. మీ ప్రయత్నం చేసినా కూడా శుక్రుణ్ణి మనసులో స్మరించుకుంటే మరిన్ని ఫలితాలను మీరు పొందుకుంటారు. ఇక ఈరోజు అనేది దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ఇక కన్యా రాశి వారికి అదే విధంగా రాబోయే మీ యొక్క దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలో చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి కారణం ఆ యొక్క వ్యక్తి. అవునండి, ఎవరైతే మీ యొక్క జీవితంలో కీలకంగా ఉంటారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ముందుకు నడిపించారో మీ తండ్రి. అవునండి, మీకు మీ యొక్క సమయంలో ఎటువంటి మీకు బాధ ఉన్నా కూడా, ఆర్థికంగా వెనుకుండి ఉన్న మీకు మీ యొక్క తండ్రి బ్యాక్ బోన్గా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ మీ యొక్క తండ్రి ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో అధికంగా పైకి రాబోతున్నారు. ఇక కన్యరాశి వారు సహానుకూలంగా అదేవిధంగా మరియు కొత్త ఆలోచనల కారణంగా మీరు ఏ పనిని ప్రారంభించినా దాన్ని భారీ విజయాన్ని పొందుకుంటారు. వ్యాపారం విస్తరించగలుగుతారు. వ్యాపారాలు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్టు స్థాయిని మీరు చేరుకుంటారు. బిజినెస్లో పెద్ద ప్రాజెక్టుని పొందుకుంటారు. వ్యాపారంలో చేసిన లావాదేవీలు ప్రయోజనాత్మకంగా మారుతాయి. ఇక మీరు కొత్త వాహనం, భూమి, ఇల్లు మొదలైన వాటిని కొనుగోలు చేయడానికి ఈ ఆలోచన ఆలోచించినట్లుగా ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో మీ యొక్క కుటుంబ సభ్యులు వారితో కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క ఆయుష్ ఆశీస్సులు పొందుకుంటే గనక ఖచ్చితంగా విజయాన్ని సంపాదించుకుంటారు, సాధించుకుంటారు. పనిలోనైనా సరే, ఆఫీస్లోనైనా సరే అధికారులు తమ యొక్క నైపుణ్యాన్ని సంపాదించే మంచి ఛాన్స్ అనేది మీకు లభిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు శక్తివంతులుగా, రిఫ్రెష్గా ఉంచుకోవడానికి మీ యొక్క డైలీ రొటీన్ భాగంగా మీరు సూర్య నమస్కారాలను చేస్తే ఖచ్చితంగా మీకు అనేది మంచి జరుగుతుందండి.